ఆల్మా జర్మన్ షెల్వర్ అండ్ ఫ్యాన్సీ కలెక్షన్ నూతన షాపును నెల్లూరు నగరంలోని పెద్ద బజార్లో బుధవారం టీడీపీ జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ మైనార్టీ నలభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ జాఫర్ షరీఫ్ మాట్లాడుతూ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా ఈరోజు పెద్ద బజార్ సెంటర్లో అల్మా సిల్వర్ అండ్ ఫ్యాన్సీ కలెక్షన్ షాపును ప్రారంభించామన్నారు. ఈ షాపులో అన్ని రకాల ఇమిటేషన్ సిల్వర్ ఐటమ్స్ లభిస్తాయన్నారు. నెల్లూరు ప్రజలు షాప్ను సందర్శించి ఎన్ని రకాల సిల్వర్ ఐటమ్స్ మీకు నచ్చిన రీతిలో కొనుగోలు చేసి వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని తెలిపారు. అల్మా జ్యువెలరీ సిల్వర్ ఫ్యాన్సీ షాప్ అధినేత షాకీర్ మాట్లాడుతూ నెల్లూరులో మొట్టమొదటిసారిగా వేదాయపాలెంలో మొదట సిల్వర్ షాప్ను ప్రారంభించామన్నారు. రెండవ బ్రాంచ్ని నెల్లూరు నుంచి పెద్ద బజార్ సెంటర్లో ప్రారంభించామన్నారు. అన్ని రకాల సిల్వర్ ఐటమ్స్ అందుబాటులో ఉన్నాయని అన్నారు. ప్రజలు మా షాపును సందర్శించి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు అల్మా జర్మన్ సిల్ సిల్వర్ ఇమిటేషన్ జ్యువెలరీ ఈ షాప్ని మన పెద్ద బజార్ సెంటర్లో రియాజ్ అయిన మిత్రుడు షాకీర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు మన మాజీ మేయర్ గారు, nellore పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ హాజీ అబ్దుల్ అజీజ్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించబడినది. చాలా సంతోషం. ఎందుకంటే మన నెల్లూరులో మొట్టమొదటి సిల్వర్ ఇమిటేషన్ జ్యువెలరీ షాప్ ఇది. సిల్వర్ ఇమిటేషన్, ఇప్పుడు దాకా మీరు ఆ గోల్డ్ ఇమిటేషన్ అది విని ఉంటారు. ఇది ఏంటంటే సిల్వర్లో డూప్లికేట్ టైప్ అన్నమాట. మీకు ఆల్ ఆర్నమెంట్స్ ఏది కావాలన్నా, పూజా సామాగ్రి కావాలన్నా, ఏమైనా ఫంక్షన్ సామాగ్రి కావాలన్నా, ఆల్ ఐటమ్ గ్లాసుల నుంచి పిన్నిస్ నుంచి మీకు ఏదైనా ప్రతి ఐటమ్ ఇక్కడ దొరికే చోట అల్మా జర్మన్ సిల్వర్ షాప్. ఈ షాప్ని మరొక్కసారి ఒక ఫ్యూచర్ ఐడియాతో ప్రారంభించిన రియాజ్ అయిన మిత్రుడు షాకీర్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళు ఇంకా దీన్ని ఈ బిజినెస్ ని విస్తరించి బ్రాంచెస్ ఓపెన్ చేస్తారని ఆశిస్తూ, ఇది మన పెద్ద బజార్ సెంటర్లో ఉంది. పెద్ద బజార్ సెంటర్లోనే అక్కడ చాలా ఐడెంటిఫై అవుద్ది, ఎక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇది ఒకసారి మీరు విజిట్ చేయండి ప్రతి ఒక్కరు. ఇక్కడ ఒకటి వినూత్నమైన మీకు సిల్వర్ కు దీనికి అసలు డిఫరెన్స్ కనిపించదు, అలా ఉంది. ఇప్పుడే చూస్తే ఇది చాలా పక్కగా చాలా బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, ఐటమ్స్ బాగున్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి, అంటే ఇక్కడ మధ్య తరగతి పేదవాళ్ళకు కూడా అనుకూలమైన వాళ్ళు కానీ దాన్ని కొనే దాని ఆ మెయిన్ ఆ కాన్సెప్ట్ పెట్టడము చాలా సంతోషదగ్గ విషయం. వాళ్ళకు ఒక ఇది ఉంటుంది, ఒక సిల్వర్ ప్లేట్ తీసుకోవాలని, సిల్వర్ గ్లాస్ తీసుకోవాలని, పూజ సామాగ్రి సిల్వర్లో తీసుకోవాలని. అలాంటి అంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చూస్తే అలాగే ఉంటుంది కాబట్టి ఇది కూడా నథింగ్ బట్ జర్మన్ సిల్వర్ అంటారు. అందువల్ల ప్రతి ఒక్కరు రాండి, ఇక్కడ ఒకసారి చూడండి. తప్పకుండా మీ అందరికీ మీ అభిరుచిని బట్టి ఇక్కడ అన్ని పెట్టున్నారు కాబట్టి ఇన్షాల్లా ఇది సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ సెలవు. Thank you.
Group Hyderabad కూడా ఒకటి ఉంది. ఇది రెండో బ్రాంచ్ బ్రాంచ్ ఇది. అజీజ్ భాయ్ వచ్చినందుకు ధన్యవాదాలు.
మన దగ్గర ఐటమ్స్
ఆ, అన్న- వెండిలో ఉన్న అన్నీ ఉన్నాయి. జూబ్లీ జ- జర్మన్ సిల్వర్.
nellore ప్రజలందరూ వచ్చి మనం.
nellore ప్రజలు వచ్చి ఇక్కడ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.